ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మా ఆడపడుచు గారి odibiyyam కార్యక్రమం అండి. సో ఐదు సంవత్సరాలకు ఒకసారి పోస్తూ ఉంటాం కదా మన ఇంట్లో ఆడపడుచులకి. అసలు odibiyyam ఎందుకు పోస్తారు, దాని visistata ఏంటి అనేది అంటే, ప్రతి మనిషిలో వెన్నుముక లోపల డెబ్బై రెండు వేల నాడులు ఉంటాయట అండి. సో ఈ నాడులను వెన్నుముకలు రక్షిస్తాయి. ఈ నాడులు కలిసే ప్రతి దగ్గర ఒక చక్రం ఉంటుంది. ఇలాంటివి కలిసి ఏడు చక్రాలుగా ఉంటాయంట మొత్తం మన శరీరంలో. అందులో మణిపూర చక్రం నాభి దగ్గర ఉంటుంది. ఈ మణిపూర చక్రంలో మధ్య భాగంలో ఒడ్డియాన పీఠం అని ఉంటుందంట. సో అందుకని చెప్పేసి మనము నడుముకి పెట్టుకునే దాని పేరు వచ్చేసి వాడుక భాషలో వడ్డానం అని వచ్చేసింది. ఏడు చక్రాలలో శక్తి అంటే గౌరీదేవి ఏడు రూపాలలో నిక్షిప్తమవుతుందనేది సిద్ధాంతంగా ఉంటుంది కదా. odibiyyam అంటే అమ్మాయి ఒడ్యాన పీఠంలో ఉన్న శక్తికి బియ్యం సమర్పించడం అన్నమాట. సో ఒడ్డియాన పీఠంలో ఉండే శక్తి రూపం పేరు మహాలక్ష్మి. ఇక్కడ వచ్చేసి odibiyyam అని అంటే ఆడపిల్లను మహాలక్ష్మి రూపంలో పూజించడము అన్నట్టు. సో అలాగే తన భర్తను మహావిష్ణువులాగా భావించి సత్కరిస్తారు. ఓడి అంటేనే మనకి రక్ష కదా అండి. అందుకని చెప్పేసి మనకి ఆడపడుచుల చేత odibiyyam అయ్యాక మనము మనము ఏమంటారు కూరాడుల అందులో ఒలిపిచ్చేసి మనము చేతులు అచ్చులు వేపిస్తూ ఉంటాం కదా, మనకి మంచి జరగాలని కడుపు చల్లగా అని చెప్పేసి రాస్తూ ఉంటారు కదా. సో రక్షణ అన్నమాట తల్లిగారికి. odibiyyam పోసే సమయంలో అమ్మాయిలను గమనిస్తే అండి మహాలక్ష్మి రూపంలో ఉంటారు. సో ఒక రకమైన వైబ్రేషన్, మంచిగా ఫేస్ అనేది వెలిగిపోతూ ఉంటుంది వాళ్ళ ముఖంలో. ఇంకో వచ్చేసి దా రక్షించడం అన్నమాట. ఆ బిడ్డను అల్లుడిని రక్షించమని చెప్పేసి తల్లిదండ్రులు చేసే మహాలక్ష్మి వ్రతమే odibiyyam. సో odibiyyamలో odibiyyame కాకుండా అష్టలక్ష్ములను అన్ని రకాలుగా అష్టైశ్వర్యాలు కూడా ఉండాలని చెప్పేసి పోస్తారండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇది odibiyyam గురించి వచ్చేసి.
మా ఇంటి ఆడపడుచుకు ఒడి బియ్యమే, మా ఇంటి ఆడపడుచుకు ఒడి బియ్యమే. మగువలందరూ చేరి, మగువలందరూ చేరి ఒడి నింపరే, మా ఇంటి ఆడపడుచుకు ఒడి బియ్యమే. ఒడియాన పీఠంలోన మహాలక్ష్మి ఉండును, ఆ శక్తి రూపినికి ఒడి బియ్యం పోసేము. ఒడియాన పీఠంలోన మహాలక్ష్మి ఉండును, ఆ శక్తి రూపినికి ఒడిబియ్యం పోసేము, రక్షణగా నిలిచే ఒడిని, రక్షణగా నిలిచే ఒడిని ఒడి నింపరే మా ఇంటి ఆడపడుచుకు ఒడి బియ్యమే. మగువలందరూ చేరి ఒడి నింపరే మా ఇంటి ఆడపడుచుకు ఒడి బియ్యమే. మా ఇంటి ఆడపిల్లే మహాలక్ష్మి రూపంగా, మా ఇంటి అల్లుడు గారు విష్ణుమూర్తిగా తలచి, మా ఇంటి ఆడపడుచు మహాలక్ష్మి రూపంగా, మా ఇంటి అల్లుడు గారు విష్ణుమూర్తిగా తలచి, చీరసారెలు పెట్టి చీరసారెలు పెట్టి ఒడి నింపరే మా ఇంటి ఆడపడుచుకు ఒడి బియ్యమే. మగువలందరూ చేరి ఒడి నింపరే మా ఇంటి ఆడపడుచుకు ఒడి బియ్యమే. ఐదు పిడికిళ్ళ బియ్యం తీయించి తల్లికి ఇచ్చి, పుట్టింటి వారిని చల్లంగా చూడాలని, ఐదు పిడికిళ్ళ బియ్యం తీయించి తల్లికి ఇచ్చి, పుట్టింటి వారిని చల్లంగా చూడాలని, గడపను పూజించి గడపను పూజించి వేడుకొనేను మా ఇంటి ఆడపడుచుకు ఒడి బియ్యమే. మగువలందరూ చేరి ఒడి నింపరే మా ఇంటి ఆడపడుచుకు ఒడి బియ్యమే. పసుపు కుంకుమలతో దీర్ఘ సుమంగళిగా అష్టైశ్వర్యముతో తులతూగుతూ ఉండాలంటూ, పసుపు కుంకుమలతో దీర్ఘ సుమంగళిగా అష్టైశ్వర్యముతో తులతూగుతూ ఉండాలంటూ, పుట్టింటి వారు పుట్టింటి వారు దీవించగా మా ఇంటి ఆడపడుచుకు ఒడి బియ్యమే. మా ఇంటి ఆడపడుచుకు ఒడి బియ్యమే. మగువలందరూ చేరి మగువలందరూ చేరి ఒడి నింపరే మా ఇంటి ఆడపడుచుకు ఒడి బియ్యమే, ఒడి బియ్యమే. ఇంటి మహాలక్ష్మికి ఓడి బియ్యము, ఐదు సంవత్సరాల పండగ దినము. పసుపు కుంకుమతో సౌభాగ్యలక్ష్మిల నూరేళ్ల జీవితం నీదేగా. మా ఇంటి మహాలక్ష్మికి ఓడి బియ్యము, ఐదు సంవత్సరాల పండగ దినము. అత్తింటి వారు తన వెంటరాగా పుట్టింటికి బయలుదేరి వెళ్ళినప్పుడే, అత్తింటి వారు తన వెంటరాగా పుట్టింటికి బయలుదేరి వెళ్ళినప్పుడే మంచి చెడులు అడిగిరి, తమ కాళ్ళు కడిగిరి, మేమున్నామని చెప్పకనే చెప్పెను నాన్ననే. మా ఇంటి మహాలక్ష్మికి ఓడి బియ్యము, ఐదు సంవత్సరాల పండగ దినము. పసుపు కుంకుమతో సౌభాగ్యలక్ష్మిల నూరేళ్ల జీవితం నీదేగా. మా ఇంటి మహాలక్ష్మికి ఓడి బియ్యము, ఐదు సంవత్సరాల పండగ దినము. అరుగు మీద పీట వేసి ఆహ్వానించిరి, ఐదు సేర్ల బియ్యములో పసుపు వేసిరి. అరుగు మీద పీట వేసి ఆహ్వానించిరి, ఐదు సేర్ల బియ్యములో పసుపు వేసిరి. కనుములేసిరి, కుడుకలేసిరి, పచ్చాని పసుపు కొమ్ములు వేసిరి కలిపిరి. మా ఇంటి మహాలక్ష్మికి ఓడి బియ్యము, ఐదు సంవత్సరాల పండగ దినము. పసుపు కుంకుమతో సౌభాగ్యలక్ష్మిల నూరేళ్ల జీవితం నీదేగా. మా ఇంటి మహాలక్ష్మికి ఓడి బియ్యము, ఐదు సంవత్సరాల పండగ దినము. పోకలు ఖర్జూరాలు వేసి కలిపిరి, కొత్త బట్టలు పెట్టి బొట్టు పెట్టిరి.
పోకలో ఖర్జూరాలు వేసి కలిపిరి, కొత్త బట్టలు పెట్టి బొట్టు పెట్టిరి, పడతులంత వచ్చిరి పొడి బియ్యము పోసిరి, మంచి మనసుతో పోడిని నింపెను అమ్మనే. మా ఇంటి మహాలక్ష్మికి ఓడి బియ్యము ఐదు సంవత్సరాల పండగ దినము. పసుపు కుంకుమతో సౌభాగ్యలక్ష్మిలా నూరేళ్ల జీవితం నీదేగా. మా ఇంటి మహాలక్ష్మికి ఓడి బియ్యము ఐదు సంవత్సరాల పండగ దినము. అమ్మాయిని గౌరవంగా సాగనంపిరి, ఆ అమ్మాయికి అండగా ముందు నిలిచిరి. అమ్మాయిని గౌరవంగా సాగనంపిరి, ఆ అమ్మాయికి అండగా ముందు నిలిచిరి. తమ అన్న వదినెలే అమ్మ నాన్నలయ్యిరి, ఆ చెల్లెమ్మను ప్రేమతో చూసిరి మురిసిరి. మా ఇంటి మహాలక్ష్మికి ఓడి బియ్యము ఐదు సంవత్సరాల పండగ దినము. పసుపు కుంకుమతో సౌభాగ్యలక్ష్మిలా నూరేళ్ల జీవితం నీదేగా. మా ఇంటి మహాలక్ష్మికి ఓడి బియ్యము ఐదు సంవత్సరాల పండగ దినము. ఐదు సంవత్సరాల పండగ దినము. అమ్మాయి ఈ odibiyyam తీసు.
పోయరమ్మ గౌరీదేవికి, పరమ పావని అయిన పార్వతమ్మకి. ఒడి బియ్యం పోయరమ్మ గౌరీదేవికి, పరమ పావని అయిన పార్వతమ్మకి. పసుపు కుంకుమ పెట్టి ఒడి బియ్యం పోయరే, పచ్చని గాజులేసి ఒడి బియ్యం పోయరే. పసుపు కుంకుమ పెట్టి ఒడి బియ్యం పోయరే, పచ్చని గాజులేసి ఒడి బియ్యం పోయరే. సౌభాగ్యదాయినికి ఒడి బియ్యము, పరమేశ్వర పట్టపురాని కొడి బియ్యము. పడతులంత వచ్చి ఒడి బియ్యం పోయరే, ఒడి బియ్యం పోయరమ్మ గౌరీదేవికి, పరమ పావని అయిన పార్వతమ్మకి. పోసేవారు పొయ్యండి ఒడి బియ్యము. చూసేవారు చూడండి పండగను, పోసేవారు పొయ్యండి ఒడి బియ్యము. చూసేవారు చూడండి పండగను. మా కన్నుల నిండుగా నీ రూపమే, మా కన్నుల నిండుగా నీ రూపమే, నింపుకుంటే మమ్మ మా గుండెలోనా. ఒడి బియ్యం పోయరమ్మ గౌరీదేవికి, పరమ పావని అయిన పార్వతమ్మకి.